నమస్తే KADAPA VARTHA. శైవ క్షేత్రాలలో ఉమ్మడి కడప జిల్లాల్లో పరమ ప్రసిద్ధమైనటువంటి క్షేత్రం పొలతల క్షేత్రం. ఈ క్షేత్రంలో దాదాపు ఐశ్వర్యం కావాలన్న వారికి ఐశ్వర్యం, ఆరోగ్యం కావాలన్నటువంటి ఆరోగ్యం, భూత ప్రేత పిశాచాలకు సంబంధించి, దయ్యాలకు సంబంధించి ఏ ఇతి బాధలున్నా, గ్రహ బాధలున్నా ఇక్కడ ఉన్నటువంటి అక్క దేవతల యొక్క కొలనులో మునిగి అక్క దేవతలను దర్శించుకుంటే ఆ గ్రహ బాధలు తొలగుతాయన్నటువంటి ప్రగాఢమైనటువంటి విశ్వాసం ఉన్నటువంటి క్షేత్రం ఇది. అలాంటి క్షేత్రానికి సంబంధించి ఈరోజు KADAPA VARTHA ఒక ప్రత్యేక ఇంటర్వ్యూ ఇస్తోంది. ముఖ్యంగా ఈ పొలతల క్షేత్రానికి సంబంధించి పొలతల మల్లికార్జునుడే స్వామి ఆ అక్క దేవతల దగ్గరికి వచ్చి అక్క దేవతల్ని బ్రతిమాలి తన యొక్క వివాహానికి పిలుచుకెళ్ళేటువంటి మహత్తరమైనటువంటి ఘట్టం జరిగేటువంటి మహాక్షేత్రం ఈ పొలతల క్షేత్రం. అలాంటి క్షేత్రంకు సంబంధించి అక్కదేవతల సన్నిధానంలో మనం ఉన్నాం. ఈ అక్కదేవతల ఆలయం అర్చకులు ప్రతాప్ మనతో ఉన్నారు. అక్కదేవతల యొక్క ఆలయ చరిత్ర గురించి, అక్కదేవతల మహత్యం గురించి మనకు KADAPA VARTHA ప్రజలకి అందజేస్తున్నారు. స్వామి నమస్తే.
ఓం గురుభ్యో నమః.
మనకి ఈ క్షేత్రం ముఖ్యంగా అక్కదేవతల క్షేత్రం ఎప్పుడు వెలిసింది, ఎప్పటి నుంచి ఇక్కడ పూజలు అక్కదేవతలు అందుకుంటున్నారు?
మనకి ఇక్కడ పులతల కాదండి, పులితల క్షేత్రం. పులితల అనే ఊరు ఉండేది ఇక్కడ. కాలక్రమేణా మనకు వచ్చేసి పొలతలగా మారింది అనమాట. అంటే వాడుకల భాషలో రాంగా వచ్చేటప్పటికి పులితల పులితల అనుభవంగా పొలతలగా మారింది. ఇక్కడ అమ్మవార్లు వెలిచడం ముఖ్య కారణం ఏమిటయ్యా అంటే, మనకు భూమి మీద ఉండే భూత ప్రేత పిశాచాలు ఎక్కువ ఉండడంతో మన భూదేవి శివుని అనుగ్రహం కోసం వెళ్ళి, తండ్రి భూమి మీద భూత ప్రేత పిశాచాలు ఎక్కువ ఉన్నాయి, మీరు వాటిని అరికట్టడానికి ఏదో చేయండి అని చెప్పేసి భూమాత అడిగినప్పుడు ఈశ్వరుడు వచ్చేసి బ్రహ్మ దగ్గర పంపిస్తాడు. బ్రహ్మ వచ్చేసి విష్ణువు దగ్గరికి వెళ్ళమని చెప్తారనమాట. ఈ విష్ణువు, బ్రహ్మ, విష్ణు ముగ్గురు త్రిమూర్తులు కలిసి అమ్మవార్లు 7 మంది అవతరిస్తారు. జనక మహర్షి తండ్రి, జనక మహర్షి తండ్రి అంటే ఆయన బ్రహ్మగా అవతరిస్తాడు. బండన్న స్వామి కూడా ఉన్నారు. బండన్న స్వామి వచ్చేసి విష్ణువుగా అవతరిస్తారనమాట. జనక మహర్షి తండ్రి దక్షిణ మహాకాశీలో ఆయన ఘోరమైన తపస్సు చేసి జనక మహర్షి తండ్రి అన్నమాట ఆయన.
జనక మహారాజు,
తల్లి వచ్చి భూదేవి వస్తుంది. ఆయన ఘోరమైన తపస్సు చేసినప్పుడు ఆయన కురులు అనేటి నేల మీద కాలినప్పుడు ఆయన లేచి ఒక్కొక్క దేవతను ప్రార్థించగా ఒక్కొక్క అమ్మవారు అవతరిస్తూ వస్తారు. అమ్మవారి పేర్లు వచ్చేసి ఆకాశ రాముణ్ణి ప్రార్థించగా పెదవేరి మల్లమ్మ, సూర్య భగవానుని ప్రార్థించగా సూర్యకన్యక, చంద్ర భగవానుని ప్రార్థించగా చంద్రకన్యక, అగ్నిదేవుణ్ణి ప్రార్థించగా అగ్ని కన్యక, సకల దేవతలు మునులు ఋషులు ప్రార్థించగా మంత్రాల మహాదేవి, శివుని మెడలో ఉండే సర్పాన్ని ప్రార్థించగా నాగమునమ్మ, భూదేవిని ప్రార్థించగా చినవీరి మల్లమ్మ. ఆ విధంగా 7 మంది ఆవిర్భవిస్తారు.
మొత్తం
వీళ్ళని సప్తమాతృలుగా కూడా పిలువబడుతుంది. సప్తమాతృకులుగా కూడా
సప్తమాతృకలుగా
పిలువబడుతుంది అనమాట. దక్షిణ కాశీ మార్గం అక్కడ వెలిసిన తర్వాత ప్రతి ఒక్క పుణ్యక్షేత్రాలు దర్శనం చేసుకుంటూ వస్తూ ఉంటారు. అడవి మార్గాన అన్ని పుణ్యక్షేత్రాలు, తిరుపతి కానివ్వండి, అన్నయ్య దగ్గర క్షేత్రాలు, అవును, శ్రీశైలం కానివ్వండి, మన పుణ్యక్షేత్రాలన్నీ దర్శనాలు చేసుకుంటూ వస్తూ ఉంటారు.
ఈ అక్క దేవతలందరూ.
వచ్చినప్పుడు తిరుపతి దర్శనం చేసుకొని దైవాత వచ్చి ఇక్కడ శేషాచల అడవి శైలంలో ప్రభావితంగా ప్రయాణిస్తూ ఉండేటప్పుడు ఇక్కడ గ్రామం ఉండేది, పులితల అని ఒక గ్రామం ఉండేది. ఆ గ్రామంలో ఒక స్త్రీ, ఆ స్త్రీ వచ్చి బండన్న స్వామిని చూపించి నేను కళ్యాణం పాడతాను అని చెప్పేసి చెప్పినప్పుడు ఆయనకు ఆడవాళ్ళు అంటే అసహ్యం అనమాట. ఆమె చూపించినప్పటి నుంచి. తర్వాత మా చెల్లెలు కూడా ఆడవాళ్లే కదా అని చెప్పేసి అన్నప్పుడు అమ్మవార్లు ఈ పులితల క్షేత్రంలో ఆహ్లాదకరమైన ప్లేస్ బాగుంది అని చెప్పేసి అమ్మవారు ఇక్కడ వెలుస్తారు.
ఇక్కడే వెలుస్తారు.
ఇక్కడే వెలుస్తారు, స్వయంభూగా స్వయంభూ వెలుస్తారు. ఇక్కడ 101 కొలను ఉండేటివి కాలక్రమేణా ఇప్పుడు 11 కొలనులుగా ఉన్నాయి.
11 కొలనులు.
11 కొలనులు.
101 కొలనులు ఉండేటివి.
అవును. మనకేంటంటే ఇక్కడ డెవలప్మెంట్ కోసం కావడం రావడంతో అన్ని ఒక్కొక్క కోనేరు క్లోజ్ అవుతూ ఇప్పుడు 11 కొలనులు ఉన్నాయి. ఈ కొలనులో మనకి ఎటువంటి భూత ప్రేత పిశాచాలు గ్రహపీడ సంబంధాలు ఉన్నప్పటికీ సంతానం లేని వారికి కూడాను ఇక్కడికి వచ్చి 11 కొలనులు మునిగేసి అమ్మవారి దగ్గర శాస్త్ర నమస్కారం చేస్తూ
సాష్టాంగ నమస్కారం
అమ్మవారి దగ్గర వరపడితే నిమ్మపండు అమ్మవారి కళ్యాణ్ వరం ఇస్తారు. ఆ వచ్చిన నగమూర్తే అంటే వచ్చిన నెలకే అమ్మవారి రూపం వల్ల చూపించేసి అదే విధంగానే అదే పరంగా అమ్మ వాళ్ళకి బిడ్డలు కలిగే అవకాశం కూడా ఉంది. సంతానం ఖచ్చితంగా ఉంటుంది. భూత ప్రేత పిశాచాలు ఉన్నప్పుడు కూడా శాసన నమస్కారం చేస్తూ అమ్మవారి దగ్గర ఉరపడినప్పుడు కూడా ఆ భూత ప్రేత పిశాచాలను అమ్మవారు భూమిలోకి తొక్కేస్తారు కాలక్రమేణా. ఇక్కడికి వచ్చి శివరాత్రి, కార్తీక మాసం మన మొత్తం దేశం నలుమూల నుంచి వస్తారు. కర్ణాటక, తమిళనాడు, ఎట్లా పోతే మనకు తెలంగాణ నలుమూల నుంచి ప్రతి ఒక్క నుంచి వస్తూ ఉంటారు. చెన్నై నుంచి కూడా వస్తూ ఉంటారు ఇక్కడికి.
ఇక్కడ. మీరు వంశపారంపర్యంగా ఎన్ని సంవత్సరాల నుంచి, ఎన్ని దశాబ్దాల కాలంగా?
నేను ఉండబట్టి ఇప్పుడు 16వ శతాబ్దం.
మీ పూర్వీకులు ఎన్ని దశాబ్దాల కాలంగా ఇక్కడ పనిచేస్తుంది?
అమ్మవారు వెలిచినప్పటి నుంచి.
అమ్మవారు వెలిచినప్పుడు మీ పూర్వీకులు ఎన్ని కుటుంబాలు ఉన్నాయి మీ అక్క దేవతల యొక్క పూజ చేస్తున్నటువంటి వాళ్ళు?
అంటే కాలక్రమేణా ఇప్పుడు ప్రయాణం వచ్చి 3 కుటుంబాలు చేస్తూ వస్తున్నారు.
3 కుటుంబాలు చేస్తున్నారు. ముఖ్యంగా ఈ అమ్మవారి కోసం, ముఖ్యంగా అక్క దేవతల కోసం పొలతల మల్లేశ్వరుడు రథంలో ఊరేగింపు వస్తూ ఎన్ని ప్రదర్శనలు ఇంత గతంలో చేసేవారు, ఇప్పుడు ఎన్ని ప్రదర్శనలు చేస్తున్నారు? ఎందుకు రథం ఆగిపోతుంది?
గతంలో వచ్చేసి 109 చుట్లు తిరిగేవాళ్ళు. కాలక్రమేణా తర్వాత ఇప్పుడు 3 చుట్లు ప్రదక్షిణ చేస్తూ వస్తున్నారు. ఎందుకంటే జనసంధానం ఎక్కువ అవుతుంది కాబట్టి దాని పరంగా లేట్ అవుతుంది అని చెప్పేసి ఇప్పుడు 3 చుట్లు తిరుగుతూ వస్తున్నారు. రెండు
ముఖ్యంగా స్వామివారి యొక్క రథం ఎందుకు ఆగుతుంది ఆ రథోత్సవం రోజు?
ఆ రథోత్సవం రోజు ఎందుకయ్యా అవుతుంది అంటే ఈ 7 మంది అక్క దేవతలను ఆయన కళ్యాణానికి వచ్చి ఆహ్వానం మేరకు వచ్చి ఇళ్లకు పసుపు కుంకుమ శారీ ఇచ్చేసి ఇక్కడ నుంచి శారీ చీర ఇచ్చేసి అమ్మవారిను ఆయన కళ్యాణానికి తీసుకెళ్తారు.
సారా సీర
ఆయన కళ్యాణం అయిన తర్వాత కళ్యాణానికి వచ్చి తీసుకెళ్తారు.
ఆహ్వానం వస్తాడు.
ఆహ్వానం మేరకు తీసుకెళ్తారు. తీసుకెళ్ళిన తర్వాత అక్కడి నుంచి కళ్యాణం అయిన తర్వాత అమ్మవారిని వచ్చేసి మళ్ళీ ఆయన తెచ్చి ఇటు వదులుతారు. ఈయన చుట్టూ ప్రదక్షిణ చేసి వెళ్తారు అనమాట.
అమ్మవారి అది అక్కదేవతల గుడి చుట్టూ స్వామి ప్రదర్శన చేస్తాడు.
ప్రదక్షిణ చేస్తారు. ఆయన ఇక్కడి నుంచి వెళ్ళడానికి ఇష్టం లేనప్పుడు ఆయన ఆగుతూ వస్తుంది రథం.
ఆగుతూ వస్తుంటాడు. మొత్తం స్వామి పొలతల మల్లికార్జున స్వామికి దాదాపు రథోత్సవం రోజున ఎన్ని లక్షల మంది జనాలు ఇక్కడ?
ఆయన వెళ్ళడానికి ఇష్టం లేనప్పుడు వస్తుంది. ఒక 5-6 లక్షలు పైన వస్తారు, పైగానే వస్తుంది.
5-6 లక్షల మంది జనాభా ఆ రోజు వచ్చే అవకాశం. బండన్నకు సంబంధించి బండన్న చరిత్ర గురించి కొంచెం చెప్తారా?
బండన్న చరిత్ర గురించి, బండన్న స్వామి వచ్చేసి ఆయన కారుకోట్ల బండన్న. ఆయన వచ్చేసి ఆయన కూడా భూత ప్రేత పిశాచాలు అరికట్టడం కోసము ఆయన కూడా జన్మిస్తారు అనమాట. ఎందుకంటే వీళ్ళకు తోడు 7 మంది అక్క దేవతలకు తోడు ఆయన అన్న బండన్న స్వామి.
తోడు బండన్న.
ఆయనకు వచ్చేసి ఆడవాళ్ళంటే కోపము. ఆయనకి ఎందుకయ్యా ఆడవాళ్ళంటే కోపం అనేసి అంటే మన పుణ్యక్షేత్రాలు ప్రతి ఒక్కటి తిరుగుతూ వస్తున్నప్పుడు ఇక్కడ శేషాచల సేన అరణ్య పర్వతాలలో ఒక ఆడపాప ఆయన్ను చూపించి కళ్యాణం చేసుకుంటాను, అతన్ని చేసుకుంటానని చెప్పి ఏలు పెట్టి చూపిస్తుంది. ఆయన కూడా 13 ఇల్లు కూడా, ఆయన కూడా 13 ఏళ్ళ బాలుడే, ఆయన కూడా పసి బాలుడే అనమాట. కాబట్టి ఆయన చూపించినప్పుడు ఆయన కోపం వస్తుంది. అంటే నన్ను కూడా చూసి కళ్యాణం నన్ను నాతో నువ్వు వాడతావా, నువ్వు మానవురాలు అని చెప్పేసి ఆయన కోపం వస్తుంది. ఆ కోపం వచ్చి నా దగ్గరికి ఆడవాళ్ళు వస్తే భస్మం అవుగాక అని చెప్పి శాపం పెడతాడు.
శాపం ఇస్తాడు.
అందుకు కాబట్టి అప్పటి నుంచి అక్కడికి ఆడవాళ్ళు వెళ్ళరు.
అవునులేండి,
ఆయనకు వచ్చేసి రక్తం ఆహారం
రక్తం ఆహారం.
బలి కోరుతాడు ఆయన.
అందుకని ఇప్పుడు ఏటల్ని అక్కడ నరికి అక్కడే
అక్కడే భుజించేసి అక్కడే వెళ్ళాలి, మళ్ళీ ఇంటికి అంతా తీసుకెళ్లరు, అవకాశం లేదు, తీసుకెళ్ళకూడదు కూడా.
వెళ్ళాలి, తీసుకెళ్ళడానికి అవకాశం. ఇప్పుడు మా స్వామి ఇంతకుముందు గతంలో వెనుకున్నటువంటి విగ్రహాలు ఉండేవి కదా, ఈ విగ్రహాలని ఎప్పుడు మళ్ళా పునఃప్రతిష్ఠించారు?
అవును, వెనకపక్క ఉండే స్వయంభూగా వెలిచిన వాళ్ళు 1957 ఆగస్టు 25 తేదీన ప్రతిష్టాపన జరిగింది. ముందు పక్క శిలలు ఉన్నాయి కదా, ప్రతిష్టాపన జరిగింది.
ముందు అవునులే. ఇదే ప్లేస్ లో అమ్మవారు ఉండేవాళ్ళ? అక్క మహాదేవతలు ఇక్కడే ఇక్కడే పెట్టారు, ఇక్కడే స్వామి, అక్కడ అమ్మవారికి సంబంధించిన ఆ విగ్రహాలలో దాదాపు కొన్ని లిపి ఉన్నట్టు మనకు స్పష్టంగా కనపడుతుంది.
అవును, ఇదే ప్లేస్. ప్లేస్ అయితే మార్చలేదు, ఇక్కడే అవును,
ఆ లిపి గురించి ఏమన్నా మీకు ఐడియా ఉందా?
అంటే స్వయంభుగా వెలిసిన లింగాలండి. మనము ప్రతిష్టాపన చేసినప్పుడు అట్లే లింగం స్వయంభుగా వెలిసినట్టు అంత, అంటే మంత్రం అన్నమాట.
స్వయం.
భూత ప్రేత పిశాచాలు ఉన్నాయి కదా, వాటిని అరికట్టడం కోసము
అవును, అమ్మవార్లు ఇక్కడ వెలిసారు.
పిలిచారు. దానికోసం అంటే వాళ్ళ మంత్రపరంగా ఉన్నాయి.
ఓకే, Thank you స్వామి, నమస్తే.
అది విషయం.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, కడప వార్త.